Hi friends, welcome the free earn. మనకి ఇప్పుడు Dafabet లో డైలీ స్పిన్ అనేది ఉంది కదా, అది డైలీ ఆడుతుంటుంది. డైలీ ఆడుతున్నప్పుడు మనకి ఈరోజు ఆడితే రేపే రిసీవ్ అవుతుందన్నమాట. అది నా ఒక వన్ వీక్గా రిసీవ్ కాలేదన్నమాట. ఇప్పుడు అన్నీ ఒకేసారి మనం విన్ అయిన స్పిన్స్ అన్నీ ఇప్పుడు ఒకేసారి రిసీవ్ అవుతున్నాయి. నాకు కూడా నేను మార్నింగే ట్రై చేశాను, three spins and golden chips అన్నీ వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటిగానే వచ్చింది. అది వచ్చి నూట అరవై రూపాయలు అనమాట. ఇది విన్ అయినా నేను, అది కానీ ఇప్పుడు రిసీవ్ అయింది. మీకు ఇంకా కొన్ని నా ఎయిట్ వన్ ఉంటే అవి కానీ రిసీవ్ అయితే నేను ఏదైనా ఒక గేమ్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేస్తే ఎయిట్ వన్ ఉండేవి కానీ ఇప్పుడు నాకు రిసీవ్ అవుతాయి అనమాట. టుడే అన్నీ రిసీవ్ అవుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, మళ్ళీ ఫైవ్ గోల్డెన్ చిప్స్ అన్నీ వన్ వీక్ అన్నీ ఓపెన్ అవుతున్నాయి అనమాట. ఇట్లా మనం ఏదైనా గేమ్ ఓపెన్ చేస్తేనే చూపిస్తుంది. దీంట్లో వచ్చి క్యాషినోలోన దీనికి వచ్చింటే గిన గేమింగ్ త్రిబుల్ సెవెన్ ఉంది కదా, దానికి వచ్చింటే గిన ఆల్రెడీ మనం ఓ పైన చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఇక్కడ చూపించేస్తుంది చూడండి, నూట అరవై రూపాయలు ఇది. ఇది వచ్చి ఈ గేమ్ ఆడతాను నేను ఎప్పుడు, మీకు చూపిస్తాను. నేను నూట అరవై రూపాయలు విన్ అయినా అంటే బోనస్ వచ్చింది కదా, ఆ బోనస్ నూట అరవై రూపాయలు టెన్ ఎక్స్ కావాలన్నమాట. అంటే పదహారు వందలు అయ్యే వరకు నేను ఆడాలా. అంటే మామూలు విన్ అంతటి విన్ కావాలని లేదు ఫ్రెండ్స్. మామూలు ప్లే చేస్తుంటే ఇప్పుడు టెన్ రూపీస్ ప్లే చేస్తున్నట్లల్లా అయిపోతుంటుంది కదా, అది లెక్క అవుతూ కౌంట్ అవుతూ ఉంటుంది అనమాట. చూడండి, టెన్ రూపీస్ ఇట్లా కౌంట్ అవుతూ ఉంటుంది అది. ఇలా నేను పదహారు వందల పదహా వెయ్యిన్ని ఆరు వందలు అయ్యే వరకు ఆడాల. అది అయిపోయినాక మనం ఏమన్నా అమౌంట్ విన్ అయ్యి ఉంటే అది విత్డ్రా విత్డ్రాకి మనకి చూపిస్తూ ఉంటుందన్నమాట. అలా అనమాట. డెఫినెట్గా దీంట్లో అయితే ఎక్కువ శాతం విన్ కాం ఫ్రెండ్స్ అని నాకు అది తెలుసు. ఏమో ట్రై చేయాలా ట్రై చేయాలా ఒక్కొక్కరు లక్ ఉన్నప్పుడు విన్ అవుతాం మనము. ఇవి టైగర్స్ అనేవి వస్తున్నాయి కదా, ఇవి త్రీ వస్తే మాత్రం లక్ జాక్పాట్ ఉన్నట్లే మనకి. అది ఫుల్ అమౌంట్ మనం రిసీవ్ చేసుకోవచ్చు అనమాట. ఒకేసారి రెండు వేలు మూడు వేలు వస్తాయి పది రూపాయలకి. ఇది మీకు కంప్లీట్. ఇది నేను విన్ కాలేకపోయాను. ఇప్పుడు మీకు నాకు త్రీ స్పిన్స్ వచ్చినాయి కదా, అవి చూపిస్తాను మీకు. ఇవి ఎక్కువ శాతం దీంట్లోనే వస్తాయి. దీంట్లో రాకపోతే మనం వేరే గేమ్ ట్రై చేయాల్సి ఉంటుంది. దీంట్లో రాలేదు ఫ్రెండ్స్, అప్పుడే పైన చూపిస్తుంది అనమాట మాకు త్రీ స్పిన్స్ వచ్చినాయి, మీరు ఆడండి అని. ఇది ఓపెన్ చేస్తున్నాను నేను పాండాది.
అస్సలు అలా అవే వాడాలని చెప్తారా ఇప్పుడు?
ఇది కానీ నేను త్రీ స్పిన్స్ ఆల్రెడీ కంప్లీట్ చేశాను అనుకుంటున్నాను, చూస్తా ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, నాకు గోల్డెన్ చిప్స్ వచ్చాయి, నేనే మర్చిపోయినాను. అది గోల్డెన్ చిప్స్ వచ్చి ఈడ రోలర్స్ అని ఉంది కదా, మెగా రోలర్స్లోకి పోవాల్సి ఉంటుంది ఇదనమాట. దీంట్లోకి పోతేనే మనం గోల్డెన్ చిప్స్ ఆడొచ్చు, వేరే ఏ దాంట్లో రాదనమాట. అది త్రీ చిప్స్ వచ్చింటే అంటే ట్వంటీ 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 అంటే సిక్స్టీ. ఇగో ఇక్కడ చూపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నా కదా, నేను అదొక దాని మీద ఒకే దాని మీద వేయాలన్నమాట, లేకపోతే యాక్సెప్ట్ చేయదు. నేను ఇప్పుడు దీని మీద వేస్తున్నాను.
లిక్విడిటీ ఉంది. పర్సనల్గా వ్యాధిస్తున్నాను ఆ రోజు రోజు ఉంటే.
ఒకవేళ ఇది విన్ అయితే మనం అమౌంట్ దాన్ని విన్ అయిన అమౌంట్ని అంటే టెన్ ఎక్స్ వరకు ఆడాలన్నమాట. అది ఇది కానీ వెంటనే విత్డ్రా అయ్యదు. ఆ టెన్ ఎక్స్ వరకు మనం విన్ అయ్యి ఒకవేళ విత్డ్రా అమౌంట్ ఉంటే అప్పుడు మనకి విత్డ్రా అనేది ఇస్తుందన్నమాట. ఇది చూడండి విన్ కాలేదు, దానికే ఫ్రెండ్స్ ఇది ఎక్కువ శాతం విన్ కాము, ఎప్పుడో లక్ ఉన్నప్పుడు తప్ప విన్ కాము. ఏమంటే మనం ఫ్రీగా వస్తుంది కాబట్టి మనం ట్రై చేయాలి, ట్రై చేస్తేనే మనకు ఏదైనా లక్ ఉంటే వచ్చేస్తుంది అనమాట. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో అర్థమైతే కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే ఆ స్పిన్ కానీ ఎక్కడ ఉంటుందంటే ఇక్కడే ఇక్కడే ఉంటుంది ఫ్రెండ్స్, ఇదే స్పిన్. ఇది వర్త్ అనిపిస్తే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay bye friends. మీకు నేను చూడండి ఇది విన్ అయినాను. ఇది వచ్చి మనకు డిపాజిట్ అనమాట. ఇది క్యాషినోలో ఒక ఫైవ్ హండ్రెడ్ అట్లా డిపాజిట్ చేస్తే పన్నెండు పదకొండు స్పిన్లో ఏమో ఫ్రీ వస్తాయి మనకు, ఇది వచ్చిందంటే అలా అనమాట. Okay bye friends.